పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని వినాయక నిమజ్జనాలు వైభవంగా జరుగుతున్నాయి. నిమజ్జనాల కోసం సాగి చెరువు దగ్గర జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో రెండు కృత్రిమ కొలనులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. నిమజ్జనాల కోసం రెండు భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ సాకి చెరువు సమీపంలో నిమజ్జనాల కోసం జిహెచ్ఎంసీ అన్ని రకాల ఏర్పాట్లు చేశారని సంతృప్తి వ్యక్తం చేశారు.
సాకి చెరువు దగ్గర మనం ఉన్నాము. పటాన్చెరు ఈ ప్రాంతంలో ఉన్న వినాయకులు మొత్తం నిమజ్జనం చేయడానికి జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో సాకి చెరువుపై రెండు కృత్రిమ కొలనులను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు.
నా పేరు రాజు అండి. పటాన్చెరు శిశువిహార్ ఉన్నత పాఠశాలలో విగ్రహాన్ని పూజలు ఘనంగా పూజలు నిర్వహించుకొని నిమజ్జన నిమిత్తం పటాన్చెరు సాకి చెరువు నందుకు తీసుకొని రావడం జరిగింది. 9వ రోజు నాడు నిమజ్జన కార్యక్రమం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జిహెచ్ఎంసి వాళ్ళు మా నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఘనంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు అనేటివి లేవు.